రమ్మన్లే, పౌరుషం ఉంటే మీరు రాయలసీమ వాళ్ళు అయితే రమ్మన్రా. మూడేళ్ల తర్వాత కాదు, మీరు ఇదే మాట ఇట్లే అంటుంటే ప్రజలు ఊరుకుంటారు. అంటే మూడేళ్ల తర్వాత మళ్ళీ దెబ్బలు తినాలి ప్రజలు. ఇప్పుడే చూసుకుంటే చంద్రబాబు నాయుడు యొక్క దయాదర్శంతో బతానారు. నిన్న రోజు వచ్చి మాట్లాడుతుంది, మళ్ళీ వచ్చినప్పుడు అంట ఎప్పుడు వచ్చే సచ్చేది మీరా? రఫా రఫా గఫా గఫా అంటే ఒప్పుకోరు. మేమంతా అప్పుడే నాయనా నమస్కారం నాయనా, ఇంకా చేతనైతే ఏదైనా గుంపు అయితే నాయన కాలు పట్టుకుంటాం నాయనా అనే స్థితికి వచ్చినాం. అంతేగాని పొద్దున రాయలసీమ గురించి ఏమి మీ దాదాగిరి గురించి మాట్లాడద్దండి. చంద్రబాబు నాయుడు చేయమని ఏం చేస్తారు నీకు చంద్రబాబు నాయుడు గురించి? నిన్న పొద్దున్న పోలవరం పోయినాడు, అయితుందా పోతాదా వేరే కదా. డెబ్బై ఆరు సంవత్సరాలు మంచి పోలవరం నుంచి పోయి అమిత్ షాతో కలిసి రాత్రికి వస్తాడు. ఒకవేళ ప్లేన్లో పోతే ఏమన్నా టైట్నెస్ కాదనుకుంటారా? ఆయనలో తపన ఉంది. మూడేళ్ల తర్వాత మూడేళ్ల తర్వాత రే ఈసారి ఎవరైనా సరే మూడేళ్ల తర్వాత అంటే ముందు చూసుకుందాం వాడిని, చూసుకుంటాం. ఏం ఆపొద్దు మా వాళ్ళు ఎందుకు దెబ్బలు తినాలా మూడేళ్ల తర్వాత? ఇప్పుడే చూసుకుంటా. వీడైతే పెద్దగా మాట్లాడతాడు. ఏ పోలీసు వాళ్ళు నువ్వు ఉపయోగించుకుంది, నాకేమొస్తుందిరా పోలీసు వాళ్ళతో? లే నువ్వు తాడిపత్రి కూడా రాని మా ప్రజలు. రా రా ఈసారికి రా, రెడీగా ఉన్నారులే. మూడేళ్ల తర్వాత మేమెందుకు దెబ్బలు తినాలి? ఆల్రెడీ ఐదేళ్ళు తిన్నాం రా దెబ్బలు నీతో నీ కొడుకులతో. పౌరుషం చెప్తారా? పౌరుషము రాయలసీమలో పౌరుషం గురించి చెప్తావా? తంతారులే రాయలసీమ వాళ్ళు, కేతిరెడ్డి వాళ్ళు. ఈసారి కనుక మాట్లాడి నీ నోరు నీకు ఇష్టం వచ్చినట్టు ఉందని మాట్లాడితే ఈడ్చిడ్చి కొడతారు. లే దమ్ముంటే చెప్పురా, మూడేళ్ల తర్వాత రాయలసీమ ఎత్తురా, తన్నకపోతే అడుగురులే ప్రజలు ఏమనుకుంటారా? లే నీ స్టైల్ కొంతలు మానుకోలే, ఏమనుకుంటానా నువ్వు? ఎప్పుడు మాట్లాడ తెలుసుకోలే. నువ్వు రాయలసీమ గురించి మాట్లాడినావు కాబట్టి ఈ పొద్దు ఇది మాట్లాడతానా? నాకు ఇంకా ఉంది రొంత. ఎలక్షన్లో ఏం మాట్లాడతావురా? వయసు ఏమి లేకుండా మాట్లాడతావు నువ్వా? రే ప్రజలు హర్షిస్తారా? ఏదో నువ్వు బీటెక్ గీటెక్ చేసినావు, ఇలాంటి మాట్లాడి మాట్లాడకూడదు. ధైర్యం. నేను రాయలసీమలో పుట్టినా, వీడు ఇంకా అంటాడు అమ్మకు అబ్బకు పుట్టిండే అంట. రారా రా, అమ్మకు అబ్బకు పుట్టింటరా చెప్పాలా? మీ ఇంట్లో హిస్టరీ చదువుకున్నా చెప్పురా, హిస్టరీ చెప్తా. సిగ్గులే మీ అమ్మని ఆడబెట్టిండురా, సిగ్గులే మీ అమ్మని ఆడబెట్టిండు, కొట్టంలో పెట్టిండు. సిగ్గులేడు అమ్మకు అబ్బకుంటా అమ్మ అబ్బ నువ్వు పెట్టలేదో చెప్పు, ఫోటోలతో సహా పంపిస్తా. అగ్రికల్చర్ నీటిలో స్ప్రేల పక్కన ముసలామని వేసినావు, నువ్వు కూడా మాట్లాడతావు కదరా. లే ఇడిచిపెట్టేదే ఉండదు.